పవన్ కళ్యాణ్ కోసం సపోర్ట్ చేయడానికి రంగంలోకి దిగుతోంది రేణు దేశాయ్. అవును, రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్కి మాజీ భార్య అయినా సరే పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో తను ఎప్పుడు కూడా ముందడుగు వేస్తోంది. పవన్ కళ్యాణ్ గెలవాలని కోరుకుంటోంది. మరి గతంలో కూడా పవన్ కళ్యాణ్ రాజకీయ పరంగా చాలా మంచి వ్యక్తిత్వమని, అలాంటి వ్యక్తిని రాజకీయంగా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, నిజాయితీ కలిగి స్వార్థం లేని వ్యక్తి రాజకీయంగా పవన్ కళ్యాణ్ అంటూ సపోర్ట్ చేశారు. సో అలా చెప్పినప్పుడు చాలా మంది జనసేనకి సపోర్ట్ చేస్తుందని ఎదురు చూశారు. ఎట్టకేలకు ఆ సమయం రానే వచ్చింది. ఇప్పుడు ఆమె సపోర్ట్కి రంగంలోకి దిగుతున్నట్టుగా సమాచారం. సో ఇప్పుడు నిజంగానే రేణు దేశాయ్ ప్రచారంలోకి పాల్గొంటున్నట్టుగా సమాచారం. ఖచ్చితంగా ఆమె వచ్చిందంటే మరి బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే. సో మెగాస్టార్ చిరంజీవి ఇంకా చాలా మంది సైతం ఈ విషయం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ విషయంలో ఆమెను అడ్డు చూపి ఎంతో మంది అవమానాలు పాలు చేశారు. కానీ ఏ రోజు పవన్ కళ్యాణ్ని విమర్శించింది లేదు. తన యొక్క మరి లైఫ్ టైం గురించి, తన జరిగినటువంటి ఆ బ్యాడ్ మెమరీస్ గురించి షేర్ చేసుకుంటారు. అంతేకాని పవన్ కోసం స్టిల్ ఆమె అలాగే ఉండిపోయినటువంటి సంగతి తెలిసిందే. అయితే రాజకీయంగా పవన్ గెలవాలని కోరుకుంటూ తనకి మద్దతుగా నిలవడానికి సిద్ధమైంది రేణు దేశాయ్. పిఠాపురం నియోజకవర్గంలో రేణు దేశాయ్ ప్రచారానికి రాబోతుందన్న విషయం తెలిసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ఖచ్చితంగా ఈ ప్రచారం అనేది వేరే లెవెల్లో ఉంటుందని సమాచారం అందుతోంది. కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా రేణు దేశాయ్ ఎంట్రీ ఇచ్చి ప్రచారం మొదలు పెడితే ఇంతకు మించి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక అలజడి ఉండదని సమాచారం. ఇన్ని రోజులు విమర్శించిన వాళ్ళు సైతం వాళ్ళ ముక్కున వేలేసుకునే పరిస్థితి కల్పించినందుకు అటు పవన్ అభిమానులు కూడా రేణు దేశాయ్కి ఘనంగా స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది.